మందు కొట్టే రోజు ఆనందాలు ఏంట్రా పార్ట్నర్స్ బాగున్నారా టైం పాస్ కి మందు చాలా ముఖ్యం బాస్ అవునరా ఖచ్చితంగా అరే రాజు ఏంట్రా హనీ ఈ రోజు టీ షర్ట్ వేసుకొస్తున్నాడు కిలాడీలకే కిలాడి రాయ్ హనీ అని పాకెట్ లేదంట్రా క్యాష్ లేదనే నైస్ గా అనుకోవాలి అంతేనా షర్ట్ వేసుకొచ్చినప్పుడు అర్థం చేసుకోవాలిరా క్యాష్ నిల్లు నిల్లు అని గుర్తుంచుకో ఒక్కొక్కరు షేర్ రెండు వందల రూపాయలు షేరింగ్ పార్ట్నరు రేపు ఉదయం న్యూ ఇయర్ విషయస్ చెప్పేటప్పటికల్లా నీ డబ్బులు ఇచ్చేస్తాను నువ్వు ఇవ్వలేదంటే ఇవ్వలేదంటే న్యూ ఇయర్కి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందని ఆనందపడు కానీ రై రేపే న్యూ ఇయర్ రేపటితో ఈ మందు గుడ్ బై చెప్పేస్తున్నాం అందరి దగ్గర ఇందుకే కదరా మనం తిట్లు తింటున్నాం దీనివల్ల మన ఆరోగ్యం పాడైపోయినా పర్వాలేదురా మన క్యారెక్టర్ క్యారెక్టర్ చెడిపోయిందిరా అనేది రేపటి నుంచి కొత్త జీవితంతో గొప్ప లక్ష్యంతో కుటుంబం అందరూ మెచ్చుకునే విధంగా మంచి మనిషిలా బతకాలరా ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా చనిపోయినప్పుడు ఒక విషాదకర వార్త ప్రఖ్యాత రాజకీయ నాయకుడు ప్రజా నాయకుడు అయిన అన్న కేడి కేశవరావు గారు ఈ రోజు స్వర్గస్తులయ్యారు ఈ వార్త వినగానే

మన కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యం రేపటి ఎమ్మెల్యే విభూతి సుబ్రహ్మణ్యం కాబోయే చీఫ్ మినిస్టర్ సుబ్రహ్మణ్యం ప్రధానమంత్రి విభూతి సుబ్రహ్మణ్యం కాబోయే కాలంలో అమెరికా ప్రెసిడెంట్ విభూతి సుబ్రహ్మణ్యం ఏంటి నేను నిన్ను బాగా ఎత్తేసినట్టుగా కలగన్నావు కదా నేను నిన్ను ఎంత ఎత్తేస్తే నేను అంత కింద పడ్డం గ్యారంటీరా ఈ రోజుతో ఈ దరిద్రాన్ని వదిలేస్తున్నావు నోటేయండి ఏం రా కొట్టేస్తున్నా కొట్టురా హ్మ్ రోటు నువ్వు పెద్ద రాజకీయ నాయకుడు అయితే ఏం చేస్తావ్ రా ఏమొందరా శక్తి వంచం లేకుండా ప్రజలకు సేవ చేస్తాను నువ్వు ఏం చేస్తావ్ పేదలందరికీ ఉచిత గృహాలు ఇవ్వడానికి కొన్ని కోట్లు కావాలిగా దాన్ని సెంట్రల్ నుంచి రపిస్తా ముందు ముందుకి నాకు వాల్సిన ఇచ్చేం రా నీకు తాగుడు తప్ప వేరే మీరందరూ ఇళ్ళకి ఫోన్ చేసి అమ్మ నాన్నసారి చెప్పండిరా వాళ్ళు తిట్టిన తిట్లని తిట్లుగా తీసుకోకండి ఆశీర్వాదంగా తీసుకోండి నేను చేస్తాను ఏంటి నాన్న రేపటి నుంచి మన నిజమా నిజం నీ మీదొట్టున్నా మాట్లాడు ఏంటి అమ్మా ఇక్కడి నుంచి నువ్వు ఇచ్చే కాఫీ తప్ప ఇంకేది తాగనమ్మా ఆ కాఫీ కూడా మానేస్తానమ్మా నేను మారిపోయానమ్మా మావయ్యా భర్తని మాట్లాడుతున్నాను మావయ్య నిజంగా ఇక మందు ముట్టుకోను మావయ్య ఇక మీ చెప్పులకు అసలు పనే ఉండదు మావయ్య మంచి మాట చెప్పేవాళ్ళు నేటి యువతకి మనం ఒక ఆదర్శం కావాలరా కమిటీ ఆధ్వర్యంలో అందరికి ఈ సంవత్సరంతో ఈ తాగుని వదిలేస్తున్నావు రా ప్రతి సంవత్సరం మనం మందు మానేస్తామని చెప్తూనే ఉన్నాం కానీ మనం ఇలా లాగిస్తూనే ఉన్నాం కదా వదిలేరా మన ప్లస్ పాయింటే మన మైనస్ పాయింట్ రా అసలు మైనస్ లేని మనిషి ఎవడున్నాడో చెప్పరా ఆ మైనస్ ఎంత ఉంది అన్నదే ముఖ్యం కాకపోతే ఆ మైనస్ మనకు కొంచెం ఎక్కువ ఉంది అరే ఈ రోజు బాగా మిక్స్ చేసి మజాగా తాగుతూ గుడ్ బై చెప్పేద్దాం రా నేటి తాగుబోతులే రోజు ఓ నీతి బోర్డు మీద బాగానే రాస్తావు కానీ నీలో ఆ లక్షణం ఎవరు చెప్పారా లేవనే ఇదిగోనండి బాగా ఫ్రెండ్స్ తో తిరగాలి బాగా తాగాలి బాగా అమ్మా నాన్నలతో తిట్లు తినాలి తర్వాత రాబోయే ఎలక్షన్స్ లో కౌన్సిలర్ నవ్వాలి ఈ పాటికి నువ్వు మీ నాన్న చేతికి అంది రావాల్సింది తమరేం చేశారు నా వయసులో మీ నాన్నకి బాగా సంపాదించి పెట్టరా మా ఇచ్చే ఓసి కాఫీ తాగడానికి వచ్చావు నోరు ముసుకొని తాగలిపో ఏంటమ్మా వీడు పెద్ద లేకుండా అరే నువ్వేంటన్నా అసలు మనిషి ఏమైనా పట్టించుకోవడానికి పెద్దవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవత అమ్మా కంటికి వెలుగమ్మా తన లాలి పాటలోని మధురిమని కాకపడుతుంది ఏంటమ్మా వేణి సరే అలా షాంపూ ఇచ్చే తల స్నానం చేసినట్టు అవుతుంది అమ్మంటే అమృతమూర్తిరా తను గోరు ముద్దలు తినిపించి ముద్దలు తినిపించాలంటే ఐ వాంట్ ఎమోషనల్ ఆ పెళ్లికి మా నాన్న బైక్ కొనిచ్చారు పెళ్ళే రెండేళ్ళు అవుతున్నా రోజు పెట్రోల్ కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది నీకు సిగ్గు లజ్జ లేవా అవేవి లేవని తెలుసు కూడా ఎందుకు పదే పదే అడుగుతావు నువ్వు కూడా ఫస్ట్ నైట్ లో చాలా సిగ్గుపడ్డావు కదా ఇప్పుడు సిగ్గుపడుతున్నావా సిగ్గు నాకు ఫస్ట్ లో ఉండేది నువ్వు మీ నాన్న చేత చెప్పుతో కొట్టించినప్పటి దాన్ని వదిలేశా సరిగానే మీ నాన్నని అడిగి పాకెట్ మనీ తీసుకో నీ యాద మహానికి పాకెట్ మనీ కావాల్సి వచ్చింది ఇదుగో తీసుకో ఏంటమ్మా ఇంకా నీ మొగుడు బాలాదూర్ తిరగడానికి పోలేదా పోతున్నా నాన్నా పో వెళ్ళ పోరే రాన్ రాను భారీల బట్టల్ని రారా పౌరాణ్య పిలవడం ఫ్యాషన్ అయిపోయింది వీడిది ఒక సిగ్గులేని జనమ చంపుకి తినడానికి పుట్టాడు ఆ క్లాస్ అన్నం పెట్టమ్మా నీకే చెప్తున్నా ఇక మీద వీడికి ఇంట్లో అన్నం పెట్టామంటే నేను ఇంట్లో ఉండను చూసావా పెద్ద బెదిరిస్తున్నాడు నేను అన్నం నిందలుచుకోలేదు ఆయనతో చెప్పు నాకు వేడిగా టిఫిన్ పెట్టమ్మా మైండ్ ఇట్ బీ కేర్ఫుల్ ముప్పై రోజులు ఇంగ్లీషా నా మీద ప్రయోగిస్తావా నాకు పౌరుషం ఉంది నాకు దేవుడిచ్చిన రెండు చేతులు రెండు కాళ్ళు బాగానే ఉన్నాయి నేనెందుకు ఒకళ్ళ మీద ఆధారపడాలి అంతటి నేను వెళ్ళి తెచ్చుకుందంటాను పెట్టమ్మా చిరా పెట్టుకుంటా అబ్బా ఇంటే ఇది మల్లె పూల ఓయ్ చూసు మోయా నీ ఉమ్మ అసలే విషయం ఊరు మొత్తం కలరాలు అంటువ్యాధులు నేను రాజకీయ నాయకుడు కానీ ఫస్ట్ అరెస్ట్ చేయించేది నిన్నే నానా నువ్వు తిన్నావా ఇది మా అబ్బ కొడుకుల మధ్య గొడవ నువ్వు తిన్నానా నువ్వు తిను నువ్వు తినరా నానా తిను కేశవ తండ్రి సుబ్రహ్మణ్యం తండ్రి ఇలా కోపంతో రగిలిపోతున్నారే వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులేనండోయ్ ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకోకపోవటానికి కారణం వాళ్ళ పిల్లలిద్దరూ మాట్లాడుకోవటమే చిన్న వయసులో వీళ్ళ తండ్రుల్లాగే వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ చూడపరావు చెప్పి చెప్పి విసిగిపోయాను నీ కొడుకుని అదుపులో పెట్టు వాళ్ళ కొడుకుని చెడగొడుతున్నాడు శ్రీనివాస్ మీ అబ్బాయ మా అబ్బాయిని చెడకూడదు వీళ్ళిద్దరు రజనీ ఫ్యాన్స్ అండ్ బిల్లా బిర్లా కేశవ రంగా సుబ్రహ్మణ్యం వీళ్ళిద్దరిని ఎలాగైనా విడగొట్టాలని ఎన్నో జిమిక్స్ చేసి చూశారు కానీ వీళ్ళిద్దరూ మాయ చేసి పెద్ద వాళ్ళిద్దరిని విడగొట్టారు ఎందుకంటే అలాంటిది వాళ్ళ స్నేహం అయిపోతుందని అమ్మాయిల వంక చూడమే మానేశారు ఇలా ఎంత కాలం సాగుతుందో మనం చూద్దాం ఆస్తి పోయినా పర్వాలేదు ఆత్మగౌరవం పోకూడదు ఇన్ని అన్నారు నువ్వు ఎలా తట్టుకున్నావు ప్రజానాయకుడు అవ్వాలంటే అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి తీరాలి ఓరే మనం సంపాదించలేకపోవచ్చు కానీ మనం దేనికి పనికిరాని వాళ్ళం అంటే ఎలా రా అదే తట్టుకోలేకపోతున్నాం పడుకున్నప్పుడు కూడా కాళ్ళు ఆడిస్తున్నా పడుకోవాలరా లేదంటే చచ్చిపోయామని చెప్పి తీసుకెళ్ళి తగలెట్టేస్తారు అసలే మన నెలలో మా నాళ్ళకు అంత ప్రేమ ఉంది ఒక రోజు చూస్తారు రెండు రోజులు చూస్తారు మూడో రోజు విషయం పెట్టి చంపేస్తారు అందుకేగా నేను కుక్కను పెంచుకున్నాను అది తిన్న తర్వాతే నేను తింటాను తెలుసా నేను కూడా కుక్కను పెంచుతున్నా అది నేను తిన్న తర్వాతే తినడం మొదలు పెడుతుంది అని చెప్పరా హలో సారు బిజీగా ఉన్నానని చెప్పమని చెప్పారు కానీ ఆయన ఊరికే నడుము వాళ్ళి కాళ్ళ మీద కాల్ పడుకున్నారు మీరు మాట్లాడాలి అంటే ఆయన బిజీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి మన కాన్సెప్టే మన ఇంట్లో వాళ్ళకి అర్థం కావట్లేదురా రానివ్వండి రా లోకల్ ఎలక్షన్ లోకల్ ఎలక్షన్స్ వస్తాయి ఆ ఎలక్షన్స్ లో మీరు నిలబడతారే కదా సమస్య అంత నిజంగానే రా నిజం మనం ఎలక్షన్ లో నిలబడితే మనకి ఎన్ని ఓట్లు పడతారా బాలే అడిగేవరా మా ఇంట్లో మూడు ఓట్లు మీ ఇంట్లో నాలుగు ఓట్లు వీడింట్లో మూడు ఓట్లు పది ఓట్లు కన్ఫామ్ రా రెండు నోరు మూసుకోరా మనల్ని నమ్మి మన ఇంట్లో వాళ్ళు ఒక్క ఓటు కూడా వేరు వీళ్ళని అస్సలు నమ్మలేం ప్రస్తుతానికి నీదొక ఓటు నాదొక ఓటు మొత్తానికి రెండు ఓట్లు కన్ఫర్మ్ అందుకని ఈ క్షణం నుంచి మనం ఒక్క ఓటు పెంచుకోవడానికి ట్రై చేయాలరా నమస్తే ఓటర్ మహాసయ్య రే ఎమ్మెల్యే మీటింగ్ వెళ్తున్నారు మీరు వచ్చేయండి మన ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నాడంట్రా గెలిచిన వాడే మీటింగ్ వెళ్ళడం లేదు వెళ్తున్నాడు మనందరికీ మనందరికి వచ్చిన మన ప్రీతమ నేత ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా అదిరిపోకుండా బెదిరిపోకుండా నిలబడ్డ ధీరులు మన బాధలు ఇచ్చే పంతువు ఎన్నో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన తనుడు వారికి ఇదే మా సాదర ఆహ్వానం ఆ పూల చీర కట్టుకుందే ముసలి ఆవిడ పేరెంట్ తెలుసుకో సరే అలాగే తలకి ఎర్రగుడ్డ కట్టుకున్నాడే అవును అతని పేరెంట్ కూడా తెలుసుకుని ఏమ్మా సరోజమ్మా బాగున్నావా అయ్యా బాగున్నాడయ్యా ఏమ్ మాధవయ్యా ఎలా ఉందో బాగున్నావా పేరు నువ్వు గుర్తుంచుకున్నావా చిరబూసిన నవ్వులతో విచ్చేసి నాకు ఆహ్వానం పలుకుతున్న నా సోదరులారా సోదరి మణులారా ఆదిశక్తికి ప్రతిరూపాలైన మహిళా మహిళాణులారా మాతృమూర్తులారా మీ అందరికి నా ఈ సభని ఎంతో గొప్పగా ఎలా ఏర్పాటు చేశారంటే ఆప్యాయతని అరిటాకు వేసి అన్యోన్యతని అన్నాన్ని పట్టించి ప్రేమనే పప్పుతో కలిపి ఓరు ముద్దలు తిరిపించే నా సోదరి సోదరి మణులు మీరంతా అవును ఇదంతా నా బంధు సపరివారం ఇస్తోటిని రక్తంలోనే రాజకీయం పుట్టిందన్నారు సుభాష్ చంద్రబోస్ శాంతి మార్గంలోనే స్వరాజ్యం వచ్చిందన్నారు గాంధీ రాజకీయాలు నాజి కెలుతులు လျှောက်తావుంటున్నారు ప్రజలు నేటి రాజకీయాలను ముందుండి నడిపించడానికి యువత ఎంతో అవసరం అధికార పార్టీ వాళ్ళని అడుగుతున్నాను ఇండియానే వడికిచ్చే ఎకనామికల్ డెవలప్‌మెంట్ గురించి మీకు తెలుసా అని అన్నని నీకు ఎవర రాసి ఇచ్చాడు అహ అడిగదంగం పట్టాల రా బాబు జపాన్ అడుగుతున్నాను ఇంగ్లాండ్ ప్రశ్నిస్తున్నాను అంతెందుకు అమెరికానే నిలదీస్తున్నాను మమ్మల్ని చూసి ఏమి అడగవా వాడు అడగడయ్యా మాట్లాడితే ఇంకెవ్వరిని మాట్లాడినవిడే మేము చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నారు మీరు చేసిన తప్పులు మీరు ఒప్పుకుంటారా అని రాళ్లను విసిరి తరిమి తరిమి కొట్టి కాండ్రించి ఉమ్మి చీదరించుకొని బయటకు తెరమేసిన జనాల్ని పోగేసుకొని వచ్చే పార్టీ కాదు మాది ఈ ఎమ్మెల్యేని ఎవరు డబ్బులు ఇచ్చి కొనలేరు పిలిస్తే చాలు రావడానికి సిద్ధంగా ఉంటావు కనుక నియోజకవర్గం నాకెప్పటికీ కంచు కోట లాంటిది ఆ కోటలో నీకు బీటపడిన సంగతి మర్చిపోయా ఎన్నాళ్ళీ మోసం వచ్చాను మీ కోసం మార్పు మీ కైవసం ఈ ఊరికి పట్టాభిషేకం ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి ఈ కుళ్ళు రాజకీయాలను ధరిమి కొడదాం త్వరలో రాపోయే మన స్థానిక ఎన్నికల్లో గెలుస్తాం చెప్పింది చేస్తాం మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను నమస్తే ఏంటంత స్పీడ్ గా వస్తున్నారు వీళ్ళకి సెటిల్మెంట్ చేయాలి సార్ వీళ్ళందరూ మనం పిలిచిన జనాల లేకపోతే ఈ రోజుల్లో ఎవరు వస్తారా గారు అందరికి డబ్బులు బిర్యానీ ప్యాకెట్లు డబ్బులు తీసుకోవడానికి ఎన్ని నాటకాలు వేయాల్సి వస్తుంది డబ్బులు అన్న అన్నా మేము మొత్తం ఐదుగురించి చప్పట్లు కొట్టాం మొత్తం రెండు వేల ఐదు వందలు ఇవ్వు ఈయన గారు మాట్లాడడానికి పేజీలు పేజీలు ఎవడయ్య రాసినాడు డైలీ మాకే మాకేం అర్థం కావట్లేదు చప్పట్టు కొట్టలేదు చచ్చిపోతున్నాం అన్నా నేను మీటింగ్ అయిపోయే లోపు మేము రెండు బాటిల్లు శిలే ఎక్కించుకోలేము ఉన్నాను మొత్తం ఎన్ని సార్ని కలిపి రాయమ్ము దాన్న ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారా ముప్పై ఒకటే అని చెప్పేసి పట్టు పదమూడు కాటన్ పన్నెండు పాలిస్టర్ ఆరు మొత్తం ముప్పై ఒకటి చెప్తులు గుప్తుడు బాబులో ఉన్నాడు గుంపులు కూడా లెక్కలేచ్చిడు అన్న ముసలి వాళ్ళకి శాలువా ఇచ్చినట్టు పోజ్ ఇచ్చి నటించారు అది మర్చిపోయినట్టున్నారు అయ్యో అవన్నీ ఎందుకన్నా ఆయన ఎక్స్ఎమ్ఎల్ఏ ఎక్స్ఎమ్ఎల్ఏ అని మనమే గుర్తు చేయాల్సి వస్తుంది మర్చిపోయి అప్పుడప్పుడు అసెంబ్లీకి వెళ్ళిపోతా ఉంటాడు దానికి ఏం చేస్తాం అసెంబ్లీకి వెళ్తే కానీ నిద్రపోడేమో ఏమండి ఓ పట్టుసాల ఇవ్వండి మంచి కాస్ట్లీ పట్టండి ఇప్పుడే స్టాక్ వచ్చింది మనం ఇప్పుడు ఎవరినైనా కలిస్తే బాగుంటుందే బాబు మీరు రోజు నా బారుకొచ్చి మంత్ అవుతున్నారు దానికి నాకెంతకైనా సాలవ కప్ సన్మానం చేస్తారు మీరు బాగుండాలయ్యా ప్రేమ కంటే శాలువకు విలువ చూస్తున్నారా రెండు కన్ఫామ్ రా మొత్తం నాలుగోట్లు ఉండండి రా ఇంకో శాలువ మిగిలిందిరా ఇదిగో

ప్లీజ్ నమ్మన్నా తెలుసా చెప్పరా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఎందుకు ఇంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నాడు ఆ రోజు భోగి పండగ ఊరంతా భోగి మంటలతో సందడిగా ఉంది ఆ రోజు మా అమ్మ బిల్లా సినిమా చూస్తుంది అప్పుడే అమ్మకి ప్రసవ నొప్పులు మొదలయ్యాయి ఎరా చెప్పమనేగా అడిగాను చంపమనే అడిగాను ఇప్పుడు ఎందుకు ఇలా హస్కీ వాసులో మాట్లాడుతున్నావు జరిగింది స్ట్రెయిట్గా చెప్పొచ్చు కదా ఆ రోజే నేను పుట్టానురా ఆ రోజు నుంచి ఒక నోట్ బుక్ కొని బుక్కు కొన్న ఖర్చు ఐదు రూపాయలను రాసి మా అమ్మని హాస్పిటల్లో చెకప్ చేయించిన ఖర్చు నుంచి అన్నీ రాశాడు ఆయన మా నాన్న సరే తర్వాత చెప్పు అన్నప్రాసన ప్రాసన కొనిచ్చింది ట్యూషన్లు చేర్పించింది తిన్నది ఖర్చు పెట్టింది సమస్తం అన్ని ఖర్చులు ఆ రాసి రాసిపెట్టుకున్నాడరా మాకు మాకెవరికి అవసరం తెలియదు పొద్దున్నే ఒక పెళ్లి సంబంధం గురించి చెప్తూ ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు పెళ్లి కూతురు వాళ్ళు చూడడానికి వస్తున్నారు ఏంటి పెళ్లి కూతురు నన్ను చూడడానికి వస్తుందా ఎవరైనా ఫస్ట్ పెళ్లి కొడుకుని చూడడానికి వస్తారా దానికే నేను చాలా బాధపడ్డాను ఆ సంబంధమే వద్దా నీ కట్నంగా ఏడు లక్షల రూపాయలు అమ్మాయికి పది కాసల బంగారం ముచ్చటగా ఒక సుజుకి బైక్ అన్ని ఇస్తామన్నారు అడ్వాన్స్ గా లక్ష తీసుకున్నాను అడ్వాన్స్ తీసుకున్నావా నేను వాటన్నిటికి ఒప్పుకున్నాను ఏడు లక్షలు గొప్ప గొప్ప గొడవ చాలా పెద్దగా అయిపోయింది మామూలేగా కాదు నీ వల్ల రూపాయలు అప్పు తీర్చు నువ్వు ఎక్కడికైనా బాగుంటాడు ఏం చేయాలి అర్థం కాలేదురా కొడేరా మొత్తం డైరీలను తీసుకొచ్చేసాడు ఇరవై ఏడు డైరీలు ఉన్నారా చూసి షాక్ అయిపోయింది తెలుసా ఎలాగైనా ఆయన అప్పు తీర్చాలరా నేను చూస్తుంటే నాకు చాలా బాధ వస్తుందిరా ఒరే అని ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉంటావు సత్రాలు కూడా లేవు కదా నీ రూమ్ ఉందిగా గురే నమ్మబుద్ధి అవడం లేదురా కూడా ఇలాంటి ఉంటాడా అది కాదురా నా సందేహం ఏంటంటే హనీకి ఎంత రోషం ఉందా పౌరుషం సిగ్గు ఇవన్నీ ఉన్నాయా ఉన్న పడంగా ఇల్లు బయటకు వచ్చేసావు ఉంది నాకంటూ ఒక స్టేటస్ ఉందిరా దాన్ని అలాగే భద్రపరచుకోరా ఇప్పుడు నువ్వు ఒక కథ చెప్పావు నేను ఒక కథ చెప్పనా ఏంటి నేను కథ చెప్పానా రే నువ్వు నిజమే చెప్పావులే నేను ఒకటి చెప్తాను విను కానీ కోపడే కిలాడీ రంగ పిక్చర్ చూసి నిన్ను కన కదా నన్ను కన్న కథ కాదురా ప్రేమలో పడ్డ కథ అన్నా హలో అన్నా హలో విభూ మాస్టారు ఈ షర్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్ నేను అన్నయ్యను కాదు సుబ్రహ్మణ్యాన్ని ఇంతకు ముందు అక్కడికి వెళ్ళి ఇప్పుడు హెల్ప్ అడుగు

ఏం సినిమా పెద్దపురం పాప తెలీదే ఎవరు హీరో హీరోతో పని లేదండి మ్యాట్రే హీరో సిడి కావాలా వద్దా షటర్ లేపినందుకు థ్యాంక్స్ మళ్ళీ కలిసాను పెట్రోల్ అయిపోయిందా మా దగ్గర పెట్రోల్ ఎప్పుడూ ఉంటది లెఫ్ట్ ఇవ్వనా వద్దండే నిన్న హెల్ప్ చేశారు కదా అని రోజు హెల్ప్ చేద్దాం అనుకున్నాను ఆ హెల్ప్ చేస్తానంటారు తర్వాత లవ్ చేస్తున్నానంటారు పొరక్ రాక ఏయ్ అగడ అగడ హెల్ప్ చేయండి యాగే నౌతరు లైక్ చేయకు అన్ లైక్ చేయ్ కొంచెం ముందు చూసి నడపండి కుంటలు ఉంటాయి భయపడకండి మిమ్మల్ని గుంటల్లో పాడైనలేండి ఇలాగే ఆడపిల్లల వెనక వెళ్ళిన చాలా మంది కుర్రాళ్ళు గుంటల్లో పడిపోయారండి పాపం కదా అది మగవాళ్ళకి వాళ్ళకి శాపం అండి అన్న వంద రూపాయలకి పెట్రోల్ పోయింది తమ్ముడు దగ్గర తీసుకోండి అలాగే మేడం తమ్ముడా దీనికంటే బండి తోసుకుని వచ్చిండొచ్చేమో

ఆ అమ్మాయికి సైడ్ కొట్టావు కదా సరిపోయింది అన్నా ఆ అమ్మాయి నీకు కదా సైడ్ అవును కదా